అందరికీ నమస్కారం అండి. మనం జన్మించక ముందే 5 విషయాలు నిర్ణయించబడతాయి. ఈ 5 విషయాలేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అయితే ఇక వివరాల్లోకి వెళితే, మనం ఎప్పుడు కూడా అంటే కర్మ సిద్ధాంతం ప్రకారం జన్మించడానికి పూర్వం ఒక జీవి కొంత కర్మ చేసి ఉండొచ్చు. ఆ కర్మఫలం వల్ల ఆ జీవి ఆ జన్మలో అనుభవించకపోతే దాన్ని అనుభవించడానికి మళ్ళీ జన్మిస్తుంది. ఇక ఆ కర్మ ఇంకా మిగిలి ఉందంటే దాన్ని అనుభవించడానికి ఈ జన్మలాగే మరో జన్మ కూడా తీసుకోవచ్చు. ఈ లోకంలో ఏది కారణం లేనిదే జరగదు. ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది. మానవుడు ఇప్పుడు అనుభవిస్తున్న బాధలకు, కర్మకు పూర్వకర్మయే కారణం. అయితే ఎందుకంటే ఈ లోకంలో ప్రతి జీవి జన్మించడానికి కారణం ఆ జీవి అంతకుముందు చేసిన కర్మఫలాలే. చెడు కర్మకి ఫలితం పాపం, పాపానికి దుఃఖం, మంచి కర్మకి ఫలితం పుణ్యం, పుణ్యానికి సుఖం అనుభవించాలి. వాటిని అనుభవించడానికి ప్రతి జీవి జన్మను తీసుకుంటుంది. ఇది హిందూ సనాతన ధర్మం చెప్పే కర్మ సిద్ధాంతం. ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవుడికి విధివ్రాతలు ఈ 5 విషయాలు జన్మించక ముందే నిర్ణయించబడతాయి. మరి అది వేటిని ఆధారంగా చేసుకుని నిర్ణయించబడతాయి? ఆ నిర్ణయించబడిన 5 విషయాలను జన్మించిన తర్వాత మార్చుకోవడం వీలుపడదు. వాటిని అనుభవించి తీరాల్సిందే. మరి ఆ 5 విషయాలేంటో, అవి ఏ విధంగా వేటిని ఆధారం చేసుకొని ఆ విధాత నిర్ణయిస్తాడో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ 5 విషయాల్లో ఇక మొదటిది ఏంటంటే, మానవుడి జన్మ ఎక్కడ జరగాలి, ఎవరికి బిడ్డగా జన్మించాలి అనేది మనం జన్మించక ముందే నిర్ణయించబడుతుంది. మనమందరం కూడా మన ఇష్ట ప్రకారం జన్మించలేదు. అంటే అది మన చేతుల్లో లేని విషయం. ఒకవేళ మనకి నచ్చినట్లుగా నచ్చిన వారికి నచ్చిన ప్రదేశంలో జన్మించే అవకాశం ఉంటే అందరూ కూడా గొప్ప గొప్ప ధనవంతుల ఇళ్లలో జన్మ తీసుకుని సకల సుఖాలు అనుభవించాలని కోరుకుంటారు. కానీ అది మనకు వీలు పడదు. ఆ విధాత మనం జన్మించక ముందే మన గత జన్మలో చేసిన కర్మలను అనుసరించి మనం చేసుకున్న కర్మల బట్టి మనకి యోగ్యమైన స్థానంలో మనకు ఆ జన్మ నిర్ణయిస్తాడు. ఆ విధాత కూడా మన పూర్వజన్మలో చేసిన కర్మఫలాలు ఆధారంగా చేసుకుని మనం ఎక్కడ జన్మించాలనేది నిర్ణయిస్తాడు. మన విధిరాత మనం చేసిన కర్మకు సంబంధం ఉంటుంది. మనం చేసిన కర్మల ఆధారంగానే మన భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుంది. ఇక రెండోది, మన వివాహం ఎప్పుడు ఎలా ఎవరితో జరగాలనేది మన విధాతలోనే ముందుగానే నిర్ణయించబడుతుంది. మన తలరాతలోనే ముందుగా అంటే దాని ప్రకారమే మన వివాహం కూడా జరుగుతుంది. ఒక్కోసారి మనం ఒకరిని వివాహం చేసుకోవాలనుకుంటాం, కానీ అనుకోని కారణాల వల్ల మనం కోరుకున్న వారితో వివాహం జరగకుండా వేరే వారితో జరిగిపోతుంది. ఇదంతా కూడా ముందే నిర్ణయించబడిన మన విధిరాత. అందుకే పెద్దలంటారు, నీ తలరాతలో ఏది రాసి ఉంటే అదే జరుగుతుందని. అలాగే కొందరు అసలు వివాహమే జరగదు, అది కూడా వారి విధిరాతే, వారు చేసుకున్న పూర్వజన్మలోని కర్మ ఫలితమే. ఇక మూడోది, మానవుని వద్ద ఎంత ధనం ఉండాలి, అతడు ధనవంతుడిగా బ్రతకాలా లేక పేదవాడిగా బ్రతకాలనేది ఆ విధాత మనం జన్మించక ముందే నిర్ణయిస్తారు. మనమందరం కూడా ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం. అందరూ కూడా ధనవంతులు కావాలని కోరుకుంటారు. కానీ కొందరికి తొందరగా అదృష్టం వరిస్తుంది, మరికొంతమంది ఆలస్యంగా అదృష్టం కలిసి వస్తుంది, మరికొంతమంది మనం చూస్తూ ఉండగానే పేదరికం నుంచి ధనవంతులుగా మారిపోతారు. కొంతమంది ఎంత పని చేసినా చివరికి పేదవారుగానే మిగిలిపోతారు. ఇంకా కొంతమంది ఏ పని చేయకపోయినా సరే గుప్త నిధులు దొరికి వారు ధనవంతులు అవుతారు. కొంతమందికి వారి వారసత్వంగా ధనం ప్రాప్తిస్తుంది. ఇదంతా కూడా మనం జన్మించక ముందే నిర్ణయించబడుతుంది. ఇక నాలుగోది, మానవుడికి మానవుడు ఎంతో బుద్ధివంతుడు, ఎంతో జ్ఞానవంతుడు. ఎవరికి అంటే ఎంత జ్ఞానాన్ని ప్రసాదించాలనే విషయం ఒక గురువు తన శిష్యులందరికీ కూడా సమానంగా చదువు చెప్తారు. కానీ కొందరు శిష్యులు తొందరగా విద్య నేర్చుకుంటారు, కొందరు శిష్యులు దాన్ని తొందరగా అర్థం చేసుకోలేరు. ఆ విధాత అందరికీ ఒకే విధంగా నిర్ణయించాడు. అందరి కళ్ళు, ముక్కు, చెవులు ఆలోచించడానికి మెదడుని ఇచ్చారు. కానీ ఈ లోకంలో కొందరే ఎక్కువగా బుద్ధివంతులు, కొందరు జ్ఞానవంతులు, కొందరు మందవంతులు, కొందరు తెలివి తక్కువ వాళ్ళుగా ఉన్నారు. మరి అందరూ ఒకే విధంగా ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? ఇదంతా కూడా మనం జన్మించక ముందే నిర్ణయించబడుతుంది. ఇక చివరిది, మానవుని మృత్యువు ఎప్పుడు, ఎక్కడ, ఏ వయసులో ఎలా జరగాలనేది మృత్యువు కూడా మనం జన్మించక ముందే మన విధి వ్రాతలో నిర్ణయించబడి ఉంటుంది. దాన్ని ఎవ్వరూ కూడా తప్పించలేరు. అందుకే కొంతమందికి చిన్న వయసులోనే అకాల మృత్యువు సంభవిస్తుంది. మరికొంతమందికి రోగాలతో పీడింపబడి మరణిస్తారు. మరికొంతమంది వేరే వారి చేతుల్లో మరణిస్తారు. ఇదంతా కూడా మనం జన్మించక ముందే నిర్ణయించబడి ఉంటుంది. ఇప్పుడు చెప్పిన 5 విషయాలు కూడా మనం పూర్వజన్మలో చేసిన కర్మల ఆధారంగా నిర్ణయించబడతాయి. మనం చేసే ప్రతి కర్మ మన భవిష్యత్తు నిర్ణయిస్తుంది. ఒకవేళ ఈ జన్మలో చేసిన పాపాలకు శిక్ష అనుభవించకపోతే అది వచ్చే జన్మలో అనుభవించి తీరాల్సిందే. కర్మ ఎప్పటికైనా తిరిగి వస్తుంది. అదే కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతం ప్రకారం జన్మించడానికి పూర్వం ఆ జీవి కొంత కర్మ చేసి ఉండవచ్చు. ఆ కర్మఫలం వల్ల ఆ జీవి జన్మలో అనుభవించకపోతే దాన్ని అనుభవించడానికి మళ్ళీ జన్మిస్తుంది. ఆ కర్మ ఇంకా మిగిలి ఉంటే దాన్ని అనుభవించడానికి ఈ జన్మలాగే మరో జన్మను కూడా తీసుకోవచ్చు. గత జన్మలాగే ఈ జన్మలో కూడా మరి కాస్త కర్మని అనుభవించాల్సిన కర్మని పెంచుకోవచ్చు. మొత్తానికి పూర్వజన్మ సుకృతం, పాపం, వ్యాధి రూపేణ పీడితం. పూర్వజన్మలో మనం చేసిన పాపం ఏదైనా వ్యాధి రూపంలో అనుభవంలోకి వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. గత జన్మలో మనం చేసిన పుణ్య అంటే పాప పుణ్యాల బట్టి జన్మ ఆధారపడి ఉంటుంది. మన జాతక చక్రం అందుకు అనుగుణంగా తయారవుతుంది. మన కర్మే గ్రహాల రూపంలో వచ్చి మనల్ని బాధ పెట్టడం లేదా సుఖ పెట్టడం జరుగుతుంది. ఆ గ్రహాలు కూడా ఏదో ఒక మనిషి రూపంలోనో లేదా వ్యాధుల రూపంలో వచ్చి మనల్ని ఇబ్బందులకు గురి చేస్తాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.